నా ఊరు కొత్తపల్లి, నా పేరు ముక్కెర్ రవి. నేను మామూలుగా వ్యవసాయం చేసుకుంటూ బ్రతికేటోని. నా ఈ పల్లపాటి సోమిరెడ్డి అనే వ్యక్తి మానవ హక్కుల సంఘం ప్రెసిడెంట్ అట. అయితే ఆయన అయితే నాకు తెలియదు. అయితే ఆయన మామూలుగా రోజు ఈ నర్సరీ దిక్కు పోతా అంటాడు, వాకింగ్ పోతా అంటాడు. నా బావి కూడా అటే ఉంటుంది. అయితే పోతా అంటే ఆయన మధ్యాహ్న నర్సరీ కాడ కలిసి ఎటు పోతున్నావు అంటే బావి కాడికి అని అన్న. అంటే ఒక్క నిమిషం ఆగు అన్నాడు. ఆగిన, ఏంది మామ అని అడిగిన. అడిగితే నీకు తెలుసా నేను ఎవరు అంటే, నువ్వు సోమిరెడ్డి నాకేం తెలియదు అని అన్న. నేను మానవ హక్కుల సంఘం ప్రెసిడెంట్ను, నాకు ఖర్చులు ఉంటాయి, మీరు ఏదో ఈ పని చేసుకుంటాను కదా, పని చేసుకుంటాను కాబట్టి నాకు ఒక 2 లక్షల రూపాయలు మీరు చేసి అని నన్ను అడిగిండు. అరే నీకు నేను 2 లక్షలు అంటాను, నీకేం బాకీ లేను కదా, 2 లక్షలు అంటే మాట్లాడమా అని అన్న. అన్న తర్వాత సరే మరి నువ్వు ఇవ్వకపోతే ఆ పరిస్థితులు వేరు ఉంటాయని అన్నాడు. అరే వేరు ఉంటాయని ఏమన్నా ఇక నేను సపరేట్గా వెళ్ళిపోయినా, అరే నాకు ఇట్లా మాట్లాడతాను. వెళ్ళిపోయిన తర్వాత 10 రోజులు అయింది ఆయన అడిగి. తర్వాత 26 జనవరి నాడు ఏం చేసిండంటే మానవ హక్కుల సంఘం అని ఒక 2 కార్లలో మందిని తీసుకొని వచ్చిండు. తీసుకొని వచ్చి నా బావి దగ్గరికి పోతాడు ఆయన. అరే మా భార్య ఇది మా ఇంటి ముందు నిలబడితే ఎక్కడికని వాళ్ళని అడిగితే ఇట్లా సంగతి మేము ఇట్లా ముక్కరాయి బావి కాడికి పోతాను అనగానే, ఇట్లా పోతాను మన బావి కాడికి ఎందుకో కార్లో పోతాను ఎవరు అని అంటే ఎమ్మడే నేను అక్కడికి పోయినా. పోయేసరికి నా బావి దగ్గర కొద్ది దూరంలో ఆగిండు. ఆగినాక మరి మీరెందుకు వస్తాను, మీకేం సంబంధం అంటే మేము మానవ హక్కుల సంఘం సభ్యులం అన్నారు. అరే మానవ హక్కుల సంఘం సభ్యులు అంటే మీకేం సంబంధం, ఇక్కడ మీకేమున్నదని వస్తాను, ఏదైనా నా బావి దగ్గర రావాలంటే నన్ను అడగాలని నేను అన్నా. లేదు మేము అంతలో సోమిరెడ్డి వచ్చిండు. అరే నీకేం సంబంధం, నువ్వు నా ఊరోని, నువ్వు అన్న పని చేసినావు కదా, నువ్వు ఆ రోజు అడిగింది నేను చేయకపోతేనే కదా వీళ్ళందరినీ తీసుకొచ్చింది అని నేను ఆయన కొద్దిగా ఆయన మీదికి పోయినట్టు చేసిన. నడురా ఊళ్ళోకురా, ఊళ్ళోకురా, మరి నీ ఊళ్ళోనే తెలుసుకుందాం, మరి నీ సంగతి ఏందో నా సంగతి ఏందో, నువ్వు అడిగింది, నువ్వు అడిగిన 2 లక్షల రూపాయలు నేను ఇవ్వకపోతేనే కదా నువ్వు వీళ్ళని తీసుకొచ్చింది, అలా ఇత్తే అయ్యపోయేది, ఇవ్వకపోతేనే వీళ్ళని తీసుకొచ్చినావు, రాయిగా మరి నా ఊళ్ళోనే అడుగుతుందా అంటే ఊళ్ళోకి వచ్చిన వాళ్ళు వెనుకొచ్చింది కానీ బస్ స్టాండ్ దగ్గరికి రాలేదు. ఆడు ఒక 50-100 మంది కూడింది. కూడిన తర్వాత ఆడికి వచ్చినాక ఫోన్ చేసిన, రా సోమిరెడ్డి రా, మరి ఏం మాట్లాడుతావు మాట్లాడదురా వీళ్ళ ముందట ప్రజల ముందటనే, నేనేం చేసినా నువ్వేం అడిగినా చెప్తా అంటే నేను రాను, నేను లీగల్గానే పోతా అన్నాడు. ఆయన అట్లా అన్నా కానీ ఇంకో పెద్ద మనిషితో కూడా ఫోన్ చేయించిన, అట్లా ఆయన చేసినా కానీ నేను రాను అంటాడు. రాని అంటే సరే తీయని మేము సపరేట్గానే ఊరుకున్నాం. ఊరుకున్న తర్వాత 100 డయల్ చేసి పోలీసు వాళ్ళని తీసుకొని ఆ వచ్చిన మానవ హక్కుల సంఘం పోలైనా కానీ ప్రజల మధ్య నాకు రాలేదు. ఆయనైతే ఎట్లా తప్పించుకున్నారో వాళ్ళు కూడా గట్టే తప్పించుకున్నారు. అరే వాళ్ళకేం భయం, వాళ్ళు వచ్చి ఇప్పుడు 100 మంది ఉన్నారు గ్రామస్తులు, గ్రామస్తుల ముందట అడగాలి కదా, అరే రవి ఏం చేస్తాడు, ఇక్కడ లంగ పని చేస్తాడా, దొంగ పని చేస్తాడా, ఊళ్ళో ఏమైనా దోసుకుంటాడా, ఎవరైనా కొడతాడా, తిడతాడా, ఏం చేస్తాడా అనేది వాళ్ళైనా అడగాలి కదా. అడగలేదు. సేమ్ ఏదైతే మా సోమిరెడ్డి తోవలనే వాళ్ళు కూడా వెళ్ళిండు. వెళ్ళి నా మీద అక్కడ ఇక్కడ కంప్లైంట్ చేసినట్టే పోలీసు వాళ్ళు పిలిచిండు, నీ మీద కేసు పెట్టిండంటే సరే కేసు పెట్టినా పెడితే స్టేషన్ పేరు తీసుకొని వచ్చినా నా అంతటా నేను సపరేట్గానే ఊరుకుంటాను. ఊరుకున్న తరుణంలో మా పిల్లలు రోడ్డు మీద లేకుండా మళ్ళీ రాత్రి ఏం చేసిండు, ఇట్లా సంగతి నన్ను చంపడానికి వచ్చిందని మళ్ళీ 100 డయల్ చేసి మళ్ళీ చేసి మళ్ళీ పొద్దున్న పోలీసు వాళ్ళు వచ్చింది. వచ్చినప్పుడు నేను అప్పుడు ప్రెస్ మీట్ పెట్టి ఇది పరిస్థితి, నేను ఆయన పైసలు అడిగితే ఇయ్యకపోతే అది లోపల పెట్టుకొని ఈ మానవ హక్కుల సంఘ వాళ్ళందరూ తీసుకొచ్చిన తరుణంలో నేను అడుగుతానంటే ఇక లేడు. ఇగో ఆయన చేసిన కథ మానవ హక్కుల సంఘం అని పేరు చెప్పుకొని ఇట్లా దోసుకున్న పద్ధతి కాదు. మానవ హక్కుల సంఘం ప్రెసిడెంట్ చేసిన లెవెల్లో దయచేసి ఆయనపై ఎటువంటి కేసులు ఉన్నాయి, ఇంతకుముందు పామునూరులో కూడా ఎంత దురుసుగా ప్రవర్తించిండో తెలుసుకోండి. ఇప్పుడు కొత్తపల్లి ఊరు గ్రామంలోకి వచ్చి సోమిరెడ్డి అనే వ్యక్తి ఎసొంటోడు అనేది తెలుసుకోండి. ఆయనతో నాకు ప్రాణభయం ఉన్నది. ఎవరెవరో కార్లో తీసుకొని వస్తాడు, వారితో చాలా నాకు ఇబ్బందిగా ఉన్నది. అయినా నేను మామూలు వ్యక్తి లెక్కనే బతుకుతాను తప్ప నేను ఆర్భాటాలకు కానీ లొల్లికి కానీ పంచాలకు పోయే వ్యక్తిని కాదు. కాకపోతే మానవ హక్కుల సంఘం సభ్యులు ఈ రకంగా చేస్తుంటే మానవ హక్కులు ఎక్కడెక్కడ ఉల్లంఘన ఎక్కడ జరిగింది, కొత్తపల్లి ఎక్కడ ఇబ్బంది జరిగి మానవ హక్కులకు ఎవరు పోయి కంప్లైంట్ చేసిండు, ఎవరన్నా చేస్తే అది మా గ్రామంలోకి వచ్చి అరే ఎట్లా చేసిండు, ఏం చేస్తాడు ఈయన, ఏం చేస్తాడు అనేది తెలుసుకొని మానవ హక్కుల సంఘం యాక్షన్ తీసుకోవాలి. అటువంటిది బాయిల మీదకి వచ్చి లేకపోతే ఫ్లాట్లని బాయిలని ఈ రకంగా ఇబ్బంది పెట్టి ఈ చేసుడు ఇది పద్ధతి కాదు. మానవ హక్కుల సంఘాన్ని ఒక రకంగా బదనాం చేస్తాను వీళ్ళు. దయచేసి మానవ హక్కుల సంఘం పెద్దలు వాళ్ళ పైన ఉన్న పెద్దలు బాగా ఆలోచించి వీళ్ళు ఎటువంటి వాళ్ళు, వీళ్ళు నీట్ పర్సన్సా, వీళ్ళు చదువుకున్న వాళ్ళ, వీళ్ళ మీద కేసులు ఉన్నాయా లేవా, ప్రతి ఒక్కటి ఆలోచించి అటువంటి మనుషులను పెడితే అది ప్రజలకు మంచి అవుతుంది తప్ప, లేకపోతే ఇటువంటి పల్లెపాటి సోమిరెడ్డి అటువంటి వ్యక్తిని పెడితే మాత్రం ఆ విలువలు మొత్తం కోల్పోవాల్సి వస్తుంది, మానవ హక్కుల విలువలే కోల్పోవాల్సి వస్తుంది. కాదు అంటే
ఆయన చేసే అరాచకాలను చూసి ఆయన నా పదవి నుంచి తప్పియాలని ఆ పదవి అడ్డు పెట్టుకొని చాలా అరాచకం చేస్తాడు ఆయన. ఇది నా యొక్క ప్రార్థన.